AP రాజకీయాలు మొత్తం టోటల్ రివర్స్లో కనిపిస్తున్నాయి అని ఒక పొలిటికల్ విశ్లేషణ మన ముందుకు వచ్చింది. అదేంటో ఒకసారి చూద్దాం. 2019 ఎన్నికలప్పుడు ఏం జరిగిందో ఇప్పుడు అలాగే జరుగుతున్నట్లుగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది ఏపీలో అంటున్నారు విశ్లేషకులు. అప్పట్లో అధికార పార్టీగా ఉన్న టీడీపీ ఎన్నికల సంఘంపై తీవ్ర విమర్శలు చేసింది. ఇప్పుడు అధికార పార్టీగా ఉన్న వైఎస్ఆర్సీపీ అదే పని చేస్తోంది. ఎన్నికలు సక్రమంగా జరగలేదని అప్పట్లో టీడీపీ అధినేత చంద్రబాబు సీఈఓగా ఉన్నటువంటి గోపాలకృష్ణ ద్వివేది ఆఫీసుకు వెళ్లి మరీ ఫైర్ అయ్యారు. ఇప్పుడు సీఈఓ ముఖేష్ కుమార్ మీనాపై వైఎస్ఆర్సీపీ నేతలు తీవ్ర ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అప్పట్లో చంద్రబాబు ఎన్ని జరిగినా తామే గెలుస్తామని ధీమా వ్యక్తం చేసేవారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా why not 175 అంటోంది. పోలింగ్ ప్రక్రియపై అనుమానాలు వ్యక్తం చేస్తూనే తమ ఫ్లాగ్షిప్ నినాదమైనటువంటి ఈ 175కి 175 గెలుస్తామని అంటోంది. అయితే ఈ పరిణామాలు మాత్రం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశం అవుతున్నాయి. ఎన్నికల సంఘం ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాపై వైఎస్ఆర్సీపీ తీవ్ర ఆగ్రహంతో ఉంది. ఆయనపై ఆరోపణలు చేస్తోంది. టీడీపీతో కుమ్మక్కైపోయి ఎన్నికలు నిర్వహించారు అని చెప్పేసి అంటున్నారు. పల్నాడులో ఘర్షణలకు ఆయనే కారణమని కూడా ఆరోపిస్తూ ఉన్నారు. ఎన్నికలకు ముందు అధికారుల్ని మార్చారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను ధ్వంసం చేసినటువంటి దృశ్యాలు వెలుగులోకి రావడం వైసీపీ ఆగ్రహాన్ని మరింతగా పెంచింది. ఎందుకంటే పోలింగ్ బూత్ల లోపల ఏం జరిగిందన్న సీసీ కెమెరా దృశ్యాలు సాధారణంగా బయటకు రావు. అలా వచ్చాయంటే ఖచ్చితంగా ఈసీ ఆఫీసు నుంచే రావాల్సి ఉంటుంది. ఎలా వచ్చిందో తెలియదు కానీ వీడియో 10 రోజుల తర్వాత బయటకు వచ్చింది. ఈ వీడియో బయటకు రావడాన్ని వైసీపీ తీవ్రంగా ఆక్షేపించింది. టీడీపీతో సీఈఓ కుమ్మక్కయ్యారు అన్నదానికి ఇంతకన్నా సాక్ష్యం ఏముంటుందనేది అంబటి రాంబాబు వంటి వైసీపీ నేతలు అంటున్న మాట. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎవరు రిలీజ్ చేస్తే ఏంటి, జనరల్గా పబ్లిక్ ఒపీనియన్ చెప్తున్నా. అక్కడ పోలింగ్ బూత్లోకి చొరబడి ఒక రౌడీలాగా వ్యవహరిస్తూ ఈవీఎంని ధ్వంసం చేయటం అత్యంత దారుణమైనటువంటి చర్య. దాన్ని ఖండించాల్సిందే పోయి వీడియో ఎందుకు రిలీజ్ చేశారు, ఆడియో ఎందుకు రిలీజ్ చేశారు, చేయాల్సిందంతా చేసేసి వీడియోలు ఆడియోలు రిలీజ్ కాకూడదంటే ఎట్లా? రాంబాబు గారు దానికి సమాధానం చెప్పాలి. ఇక పలు చోట్ల రీపోలింగ్కు అడిగినా ఇవ్వడం లేదు. ఆయా చోట్ల జరిగిన ఘర్షణల వీడియోలను కూడా సోషల్ మీడియాలో విడుదల చేస్తున్నారు. అయితే పోలింగ్ బాగా జరిగిందని, ఈవీఎంలు ధ్వంసం చేసిన ఓట్లు ఎక్కడికి పోలేదని, ఆయా చోట్ల మళ్ళీ కొత్త ఈవీఎంలతో పోలింగ్ కొనసాగించామని చెబుతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఒక్క చోట కూడా రీపోలింగ్కు ఆర్ఓలు సిఫారసు చేయలేదు. సీఈఓ కూడా అనుమతి ఇవ్వలేదు. అందుకే ఈసీ పక్షపాతిగా పనిచేస్తున్నారని, ఇప్పటికైనా నిష్పక్షపాతంగా పనిచేయాలని వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి పలుమార్లు వ్యాఖ్యలు చేశారు. 2019లో అధికార పార్టీగా ఎన్నికలకు వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ కూడా అప్పటి సీఈఓపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. ఎన్నికల అధికారిగా గోపాలకృష్ణ ద్వివేది ఉండేవారు. ఎన్నికల షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ తమపై పక్షపాతం చూపిస్తున్నారని ఆరోపణలు ప్రారంభించింది. డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్ సహా చాలా జిల్లాల్లో ఎస్పీలను మార్చేశారు. చివరికి చీఫ్ సెక్రటరీని కూడా మార్చేశారు. చీఫ్ సెక్రటరీగా ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని ఎన్నికలకు ముందు నియమించారు. ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావడంతో సీఎంగా చంద్రబాబు ఆదేశాలను పాటించాల్సినటువంటి అవసరం లేకుండా పోయింది. వైఎస్ వివేక హత్య కేసును దర్యాప్తు చేస్తున్న కడప ఎస్పీని కూడా ఈసీ బదిలీ చేసింది. అలాగే ఎన్నికల ప్రక్రియలో లోపాలపై టీడీపీ మండిపడింది. పోలింగ్ రోజు కొన్ని వందల చోట్ల ఈవీఎం మిషన్లలో లోపాలు బయటపడ్డాయి. ఈ కారణంగా పోలింగ్ కూడా ఆలస్యమైంది. ఈ పరిణామాలన్నింటితో ఈసీపై చంద్రబాబు విరుచుకుపడ్డారు. సీఈఓ కార్యాలయానికి వెళ్లి ధర్నా చేసినంత పని చేశారు. పైగా మొదటి విడతలోనే ఎన్నికలు పూర్తయ్యాయి. కౌంటింగ్కు 2 నెలలకు పైగా సమయం ఉన్నా చీఫ్ మినిస్టర్గా ఏమీ చేయడానికి ఈసీ అనుమతులు ఇవ్వలేదు. అందుకే అప్పట్లో ఎన్నికల సంఘంపై టీడీపీ తీవ్రంగా విరుచుకుపడింది. సాధారణంగా ఎన్నికల ప్రక్రియపై ఏదైనా రాజకీయ పార్టీ అనుమానం వ్యక్తం చేస్తే రాజకీయ వర్గాలతో పాటుగా సామాన్య ప్రజల్లోనూ ఓ రకమైన నెగిటివ్ ప్రచారం ప్రారంభమవుతుంది. అప్పుడే ఓటమికి కారణాలు చెబుతున్నారన్న అభిప్రాయం బలపడుతుంది. తెలుగుదేశం పార్టీకి 2019లో ఇలాంటి అనుభవమే ఎదురైంది. అప్పట్లో ఈసీ పనితీరును వైసీపీ నేతలు విమర్శించలేదు. పైగా బాగా పనిచేసిందని కితాబిచ్చారు కూడా. ఓటమికి కారణాలు చెబుతున్నారని వైసీపీ నేతలు టీడీపీపై విరుచుకుపడేవారు. ఇప్పుడు అదే పరిస్థితి వైఎస్ఆర్సీపీకి వచ్చింది. పల్నాడు, చిత్తూరు, తాడిపత్రి వంటి చోట్ల జరిగిన దాడుల వ్యవహారంలో మొత్తం టీడీపీదే తప్పని నిందిస్తూ ఉన్నారు. టీడీపీ ఎన్నికల్లో రిగ్గింగ్ చేసిందని ఆరోపిస్తూ ఉన్నారు. ఈ విషయాన్నే సోషల్ మీడియాలో కూడా గట్టిగా వినిపిస్తోంది వైసీపీ. అయితే టీడీపీ మాత్రం ఇవన్నీ వైసీపీ ఓటమికి కారణాలుగా ముందే చెబుతోందని అంటున్నారు. 2019లో ఈసీ ఇంతకంటే యాక్టివ్గా ఉందని, అప్పుడు ఎందుకు కరెక్ట్గా ఉందని అనిపించిందని ప్రశ్నిస్తూ ఉన్నారు. కొసమెరుపు ఏంటంటే అప్పట్లో చంద్రగిరి నియోజకవర్గంలో 4 బూతులలో రిగ్గింగ్ జరిగిందని వైసీపీ నేతల డిమాండ్తో రీపోలింగ్ నిర్వహించారు. కానీ ఇప్పుడు అలాంటి డిమాండ్లున్నా ఈసీ పట్టించుకోవడం లేదు. వైసీపీ చేస్తున్న ఆరోపణలతో ఆ పార్టీ ఓటమికి కారణాలు వెతుక్కుంటోందని టీడీపీ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. అయితే వైసీపీ నేతలు మాత్రం గెలిచి తీరుతున్నామని గట్టిగా చెబుతున్నారు. రెండోసారి సీఎంగా జగన్ ప్రమాణ స్వీకార తేదీని కూడా ప్రకటించారు. ముహూర్తాన్ని ప్రకటించారు. ప్లేస్ను జగన్ ముందే ప్రకటించారు. విశాఖలో హోటల్స్ కూడా బుక్ చేసుకున్నామని, భోగాపురంలో ప్రమాణ స్వీకార స్థలాన్ని సిఎస్ జవహర్ రెడ్డి కూడా పరిశీలించారని అంటున్నారు. అయితే ఇవన్నీ కూడా మైండ్ గేమ్ కోసమేనని, వైసీపీ ఓడిపోతుంది అని చెప్పి వారికి కూడా తెలుసని టీడీపీ నేతలు కౌంటర్ ఇస్తున్నారు. కారణం ఏదైనా ఈసారి ఎన్నికలు అచ్చంగా 2019లో జరిగినట్లుగానే కనిపిస్తూ ఉన్నాయి. ఫలితాలు ఎలా ఉంటాయో జూన్ 4వ తేదీన క్లారిటీ వచ్చేస్తుంది.